అనర్హత వ్యవహారంలో స్పీకర్ నోటీసులపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ స్పందించారు నోటీసులకు వివరణ ఇస్తూ తమ అడ్వకేట్ లేఖ రాశారని ఆయన నుంచి జవాబు రాలేదని చెప్పారు గురువారం దానం మీడియాతో మాట్లాడుతూ విచారణకు వ్యక్తిగతంగా హాజరు కావాలని నాకు చెప్పలేదు మా అడ్వకేట్ స్పీకర్కు లేఖలు ఏం రాశారో తెలియదు బీఆర్ఎస్ నన్ను పార్టీ నుంచి సస్పెండ్ చేయలేదు వాళ్ళు తీసుకునే యాక్షన్ బట్టి నా రియాక్షన్ ఉంటుంది ఎన్నికలంటే నేనేమి భయపడ్డని అన్నారా స్పీకర్ గారు ఇచ్చిన దానికి మా అడ్వకేట్ ద్వారా మనం రిప్లై పంపించడం జరిగింది మళ్ళీ నాకు స్పీకర్ నుంచి ఇంకా ఏం పిలిపేం రాలేదు వచ్చినప్పుడు నేను నా అడ్వకేట్ వెళ్ళి మేము ఇస్తాం ఇస్తాం తప్పకుండా అదేవిధంగా మేము ఇచ్చినటువంటి రిప్లై ఇప్పటిదాకా మాకు వచ్చిన దానికి మేము రిప్లై జవాబు ఇచ్చాము ఒకటి కానీ ప్రత్యేకంగా మమ్మల్ని మరి ప్రెసిడెంట్ గమ్మని ఎక్కడ స్పీకర్ గారు ఇప్పటిదాకా చెప్పలేదు చెప్పినప్పుడు నేను వ్యక్తిగతంగా పోయి ఉన్నటువంటి క్రాస్ ఎగ్జామినేషన్స్ ఉంటుందని నేను అనుకుంటున్నాను నాకు తెలిసిన లా ప్రకారంగా పిటిషనర్స్ కి ఉంటది తర్వాత నన్ను పిలుస్తుండొచ్చు నన్ను పిలిచినా కూడా నేను తప్పకుండా వెళ్ళి నా ఎక్స్ప్లెనేషన్ మీరు రాజీనామా చేయాల్సి లేదంటే అనర్హత పెట్టి ఇట్లా భయంతో దాఖలు చేశారు తాను నాయన చెప్పేసి రెండే ఇష్యూలు రాజీనామా చేయాల్సిన పరిస్థితి వచ్చినా ఒకవేళ అట్లా డిస్క్వాలిఫికేషన్ వచ్చినా నేను ప్రజా బలంతో ఇన్నిసార్లు గెలిచాను అక్కడ ఆసిఫ్ నగర్ లో ఎంఐఎంఓ అంత బలమైన ఉంటేనే నేను ప్రజలతో గెలిచాను కాబట్టి ప్రజల మనిషిని ప్రజల మధ్యలో ఉండేటోని ప్రజా బలమే నా బలం తప్పకుండా నేను అలాంటి పరిస్థితి వస్తే తప్పకుండా మళ్ళీ ప్రజా క్షేత్రంలో వస్తాను తప్పకుండా మళ్ళీ ఓట్లాడతాను స్పీకర్ ఇచ్చిన దాంట్లో మా అడ్వకేట్ ఇచ్చారు మా అడ్వకేట్ గారు ఢిల్లీలో ఉండే ఈరోజు మాట్లాడి మా అడ్వకేట్ తో మాట్లాడిన తర్వాత నేను చూస్తాను నేను చెప్పాను కదా

వాళ్ళు బిఆర్ఎస్ వాళ్ళు చెప్పేది చెప్పారు నన్ను సస్పెండ్ చేయలేదు చేయలేదు కాబట్టి సస్పెండ్ చేసి ఉంటే వేరే రకం ఉండేది దానికి రేపు జవాబు వేరే చెప్పేది కాబట్టి వాళ్ళు ఏ రకంగా జస్టిఫై చేసుకుంటారో దాన్ని బట్టి నా ఎక్స్ప్లెయిన్ నా యొక్క రిప్లై ఉంటుంది రేపు స్పీకర్ గారి దగ్గరికి పోయే విషయాన్ని నేను సబ్జ్రొడ్యూస్ అవుతుంది కాబట్టి అందుకే ఎన్ని క్వశ్చన్ వేసా చెప్తలేను రేపు స్పీకర్ గారిని కలిసిన తర్వాత అక్కడ ఉన్నటువంటి కంటెంట్స్ ఏమిన్నాయో